ఏలూరు నియోజకవర్గంలోని ఇరవై ఐదవ డివిజన్ గవరవరంకు చెందిన సుమారు యాభై మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు రాష్ట్ర చేనేత వికాస విభాగ కార్యదర్శి దోనేపూడి లావరాజు ఆధ్వర్యంలో ఏలూరు జనసేన పార్టీలో చేరారు. వీరికి zonal chairman Eluru Janasena incharge Reddy Appalanaidu party కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చి సుమారు యాభై మంది గవరవరంకు చెందిన కార్యకర్తలు వైసీపీని వీడి ఈరోజు పార్టీలో చేరడం జరిగిందని అన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ చేస్తున్న అభివృద్ధి పనులను చూసి జనసేన పార్టీలో చేరుతున్న వారిని మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్లు ఆయన తెలిపారు. సామాన్య కార్యకర్త కూడా అత్యున్నత స్థానానికి ఎదిగే అవకాశం జనసేనలో ఉందని అన్నారు. ఈ సందర్భంగా ఇతర పార్టీల నుండి జనసేన పార్టీలో చేరే కార్యకర్తలు కూడా పార్టీ సిద్ధాంతాలను అనుసరించి ప్రజలకు చేరువవుతారని, జనసేన పార్టీ బలోపేతం కోసం పనిచేసే ప్రతి కార్యకర్తకు గుర్తింపు, గౌరవం లభిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కార్యదర్శి ఓబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్, కార్యదర్శి ఎట్రించి ధర్మేంద్ర, మీడియా ఇన్ఛార్జి జనసేన రవి, నాయకులు ఇద్దం చిరంజీవి, షేక్ ఫరీద్ కాసిం తదితరులు పాల్గొన్నారు.
రత్నం ఓకే రండి. వేసుకున్న రండి.
ఒకసారి చూడండి అన్న, ఒకసారి చూడండి, ఒకసారి చూడండి.
ఆగిపోండి.
ఒకసారి చూడండి.
ఇంకా ఏమంటుంది? రండి. ఏలూరు నియోజకవర్గం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇరవై ఐదో డివిజన్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జి దోనేపూడి లోవరాజు గారి ఆధ్వర్యంలో ఈ రోజున జనసేన పార్టీలో మరి జాయిన్ అవ్వడం జరిగింది. వారందరినీ కూడా సగౌరవంగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఎందుకంటే సమాజం పనిచేయడం కోసం పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున సమాజ మార్పు కోసం ఎంత పట్టుదలతో పనిచేస్తున్నారో అన్నింటిలో కూడా ఆకర్షణలై ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అయినటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి భవిష్యత్తులో అందరం కూడా కలిసి ఈ యొక్క సమాజం కోసం పనిచేద్దామని పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్దామని చెప్పి తెలియజేస్తాం, అభినందిస్తాం.